రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో తుర్కయంజల్ మున్సిపాలిటీలో ఏడు కాలనీలకు విముక్తి కలిగింది. శ్రీనగర్ కాలనీ నుండి పోయే దారి గత సంవత్సరం నర కబ్జా చేసి గోడ కట్టారు. ఏడు కాలనీలకు రోడ్లు రావడంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న కాలనీ వాసులు. ముత్యాలమ్మ గత నెల నుండి హైడ్రా కమిషనర్కు ఫిర్యాదు చేసింది. పలు కాలనీలకు వెళ్లే ప్రధాన రోడ్డును ఆక్రమించిన స్కూప్స్ ఐస్ క్రీమ్ కంపెనీ గత సంవత్సరం నర నుండి ఎవరూ చేయలేని పని హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ చేశారని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న కాలనీ వాసులు. ఏడు కాలనీ వాసులకు స్వాతంత్రం ఈ రోజు వచ్చినట్లు ఆనందంగా ఉంది అంటూ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. సర్వే నెంబర్ రెండు వందల పదమూడు నుండి రెండు వందల పదిహేనులో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భూ యజమానులు వెంచర్ వేసి సుమారు వంద మందికి ప్లాట్లు విక్రయించడం జరిగింది. భూ కబ్జాదారులు తనకు రెండు ఎకరాల భూమి ఉందంటూ వచ్చి ఏడు కాలనీలకు లింక్ ఉన్న రోడ్డు కబ్జా చేసి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ప్రీకాస్ట్ వాల్ అడ్డుగా ఏర్పాటు చేయడంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు.
అన్న మీ గ్రూప్లలో పోవాలి ఇది. ఈ వీడియో మీ మీ గ్రూప్ మా గ్రూప్లలో పోతుంది. తిరిగి తిరగాలి.
అందరికీ నమస్కారం. గత ఎలక్షన్లకు ముందు ఇటుకెచ్చి రోడ్డు
దిమ్మలు కూడా కొడుతుంది.
ఇది ఇట్లా కొట్టేవాళ్ళు.
అందరికీ నమస్కారం. గత ఎలక్షన్లకు ముందు ఇటుకెచ్చి రోడ్డు శ్రీరంగపురం మీదుగా సుందరయ్య కాలనీ, అబ్బిలి అవెన్యూ, శ్రీ శ్రీనగర్ ఏడు కాలనీకి సంబంధించిన రోడ్డును సర్వే నెంబరు నూట పదమూడు నుంచి నూట పదహారు వరకు ఆ సర్వే నెంబర్లో గల రోడ్డును హరిద్వార్ హోటల్ యజమాని గత పదిహేడు నెలల సంధి చుట్టుముట్టు పహారీ గోడ నిర్మించి రౌడీలను పెట్టి రెండు మూడు కేసులు కూడా మా కాలనీ వాసుల మీద పెట్టడం జరిగింది. ఈ మధ్య కాలంలో హైడ్రా దగ్గరికి వెళ్లి హైడ్రాకు విన్నవించుకోగా ఈ రోజు మేమంతా జేఏసీగా ఏర్పాటు అన్ని కాలనీల అధ్యక్ష కార్యదర్శులు కమిటీ ఏర్పాటు చేసుకొని అదేవిధంగా ఈ యొక్క పోరాటం నడుపుతా ఉన్నాం. అందులో భాగంగా శ్రీరంగపురం కాలనీ వాసురాలైన ముత్యమ్మ గారు అదేవిధంగా మహిళలందరూ కూడా కలిసి వెళ్ళి హైడ్రాను కలవడం జరిగింది. ఈ సందర్భంగా ఏంటంటే ఈ ఏడు కాలనీల వాసులంతా కూడా సంతోషంగా ఈ రోజు ఈ హైడ్రా వచ్చి మాకు అన్ని కాలనీలకు రోడ్లు వెళ్ళేటట్టు బస్తీ బస్తీకి రోడ్డు వచ్చేటట్టు చేసినందుకు కూడా వాళ్ళందరికీ కూడా హైడ్రా వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా భవిష్యత్తులో కూడా ఇదన్ని అన్ని అన్ని సీసీ రోడ్లు పడేటట్టు అన్ని రకాలుగా మనం కలిసికట్టుగా ఉండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఉన్నటువంటి ఇరవై మూడు ఇరవై నాలుగో వార్డులో వార్డు మధ్యలో ఉన్నటువంటి రోడ్డును గత రెండు సంవత్సరాల క్రితం గత అసెంబ్లీకి ఎలక్షన్స్ కంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి హరిద్వార్ హోటల్ యాజమాన్యం ఈ చుట్టుపక్కల కాలనీలో దాదాపు ఐదారు కాలనీలు ఉంటాయి. అనేక సంవత్సరాలుగా ఈ రోడ్డును పునాది పునాదిగా చేసుకొని లేఅవుట్లు చేసి రకరకాల చాలా మంది మధ్యతరగతి వాళ్ళు, పేదోళ్ళు ఇక్కడ వచ్చి హైదరాబాద్ కు దగ్గర ఉంటది, ఆస్తులను అమ్ముకొని వచ్చి ఇక్కడ ప్లాట్లు కొనుక్కునడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత హరిద్వార్ ఈ భూమి నాది అనేటువంటి పద్ధతుల్లో ఇక్కడ ఉన్నటువంటి రోడ్డును మొత్తం కబ్జా చేసేసి అనేక మంది ప్రజలకు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులను గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ దీన్ని రోడ్డును యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఐదారు కాలనీలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఐక్యంగా ఏర్పడి జేఏసీగా ఏర్పడి రోడ్డు సాధన కోసం తీవ్రమైనటువంటి పోరాటం గత రెండు సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాం. ఎట్టకేలకు హైడ్రా స్పందించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా మేము సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా హైడ్రా తీసుకున్నటువంటి ఈ చర్య భవిష్యత్తులో ఇట్లాంటి పెట్టుబడిదారులు మొత్తం పేదోళ్లను ఇబ్బందులు పెట్టేటువంటి ఇట్లాంటి పరిస్థితులకు గురి చేస్తే ఇట్లాంటి హైడ్రా తీసుకున్నటువంటి ఈ ఏదైతే కార్యక్రమం ఉందో భవిష్యత్తులో ఇట్లాంటి అక్రమదారుల పట్ల అట్లా అప్రమత్తంతో ఉండాలనేటువంటిది ఇది హెచ్చరికగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఇవాళ మనం చూస్తా ఉన్నాం ఐదారు కాలనీలకు సంబంధించినటువంటి ప్రజలు పెద్ద చాలా తీవ్ర సంతోషంగా హ్యాపీగా ఇక్కడ మేము మా పిల్లలు మేము సుఖ సంతోషంగా ఉంటాం అనేటువంటి పద్ధతిలో హైడ్రా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసారు. ఏదేమైనా హైడ్రాకు ఇక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రజలు పెద్ద ఎత్తున పోరాటం చేసిర్రు. పోరాటం ద్వారా ఇది జరిగింది. హైడ్రా మాకు సహకరించింది. భవిష్యత్తులో దీన్ని మరింత డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సీసీ రోడ్లను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. డ్రైనేజీని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎలక్ట్రిసిటీని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరం కూడా మొత్తం మున్సిపాలిటీకి కానీ ప్రభుత్వాలకి కానీ సహకారం అందిస్తాం. మమ్మల్ని అభివృద్ధి చేయాలి. ఈ కాలనీలను డెవలప్ చేసేటువంటి పద్ధతిలో పాలక వర్గాలు కూడా ఆ రకమైనటువంటి చొరవ చూపాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఏదేమైనా హైడ్రా వాళ్లకు మరొక్కసారి మా కాలనీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కాలనీ ప్రజలందరూ ఈ రోజు పండుగ చేసుకుంటారు. ఎందుకంటే మేము ఎనిమిది ఏండ్లు అవుతుంది ఇక్కడ ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఎప్పుడైనా రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. కాలేజీకి వెళ్ళాలన్నా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా వాహనాలు ఏవి వచ్చేవి కావు. ఇక్కడ ఏదైనా పెద్ద మనుషులు ఉన్నారు, పేషెంట్లు ఉన్నారు, వాళ్ళ అంబులెన్స్ రావాలన్నా చాలా ఇబ్బంది పడే వాళ్ళు. అట్లా అంబులెన్స్ లేట్ అయ్యి కూడా ప్రాణాలు పోయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఈ రోజు మాకు న్యాయం జరిగింది, సంపూర్ణమైన న్యాయం ఈ రోజు జరిగింది మాకు. అదే ముత్యమామ ద్వారా, హైదరా ఆఫీసర్ల ద్వారా జరిగింది మాకు. ఇన్ని రోజులు సంది లేనిది మాకు నెల రోజులలో న్యాయం జరిగింది. ఆ సార్ వాళ్ళకి ధన్యవాదాలు.
పేరు మంజుల అండి, శ్రీరంగపురం కాలనీ, తుర్కయంజాల్, ఇరవై మూడవ వార్డు. మేము ఇది సెవెంటీ ఫోర్లో లేఅవుట్ అయ్యింది. లేఅవుట్ అయిన కాంచెల్లి ఏ రోజు కూడా ఆ ఇబ్బంది ఏం లేదు. ముప్పై నలభై ఏళ్ళ నుంచి రోడ్డు ఉంది. ఆ రెండు వేల తొమ్మిది నుంచి ఆయన గొడవ పెడుతుండు గోవిందాస్ అనే వ్యక్తి. ఆ ఎన్నిసార్లు కొలిపించినా మాకు సర్వే రిపోర్ట్ అనేది ఇయ్యలేదు. ప్లస్ లేఅవుట్ రోడ్డు రెండు వేల పద రెండు వేల ఇరవై మూడు నవంబర్ లో క్లోజ్ చేసిండు. మాకు సంవత్సరం నుంచి చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బందే ఉంది. స్కూల్ వ్యాన్లు రావు. కనీసం ఎవరికన్నా బాగాలేకపోతే పేషెంట్ మొన్న కూడా ఒక అతను అంబులెన్స్ రాక తిరిగి తిరిగి వచ్చేసరికి ఆ పేషెంట్ చనిపోయిండు. ఎవరన్నా ఆడోళ్ళు రాత్రి బస్ దిగి రావాలన్నా ఇబ్బంది అవుతుంది. ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉన్న రోడ్డుని సంవత్సరంన్నర నుంచి క్లోజ్ చేసి మమ్మల్ని నానా ఇబ్బందుల పాలు చేస్తున్నాడు. మేము అసలు ఎక్కని తిరగని ఆఫీస్ లేదు, ఎక్కని మెట్లు లేవు, ఎక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. హైడ్రా రంగనాథ్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రంగనాథ్ సార్ వల్లనే మాకు ఈ రోజు రోడ్డు తీపియడం జరిగింది. మేము మా అందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా దాంట్లో ఫస్ట్ హైడ్రాకు ముత్యమ్మ అనే ఆవిడ వెళ్ళింది. ఆ తర్వాత మేము ప్లాట్ల కూడా వెళ్ళడం జరిగింది.
ఇంజాపూరు ఇంజాపూరు శ్రీరంగపురం కాలనీ ఇరవై నాలుగు వార్డు తుర్కయంజాలు ఇబ్రహీంపట్నము. అయితే సంవత్సరంన్నర నుంచి రోడ్డు కబ్జా అయింది. ఏ నాయకుడు మాకేం సాయం చేయలేదు. అందరు చాలా మంది భయపడి అందరి మీద కేసులు పెట్టిర్రు. అందు గోడ రోడ్డు కబ్జా చేసిర్రు. పార్కు కూడా కబ్జా అవుతుందని నేను రంగనాథ్ సార్ దగ్గరికి రావడం జరిగింది. పాపం నాకు ఇరవై నాలుగు గంటలల్లా పార్కు గోడ పెట్టించిండు నెల రోజుల కింద. ఈ రోజు మాకు రోడ్డు తీపిచ్చిండు రంగనాథ్ సారు.
హైడ్రా కమిషనర్ రంగనాథ్ సారు తొందరగా హైడ్రా స్పందించి ఈ తుర్కయంజాలు మున్సిపాలిటీ కమిషనర్ సార్ కూడా సాయం చేసిండు. రంగనాథ్ సార్ కు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎవ్వరు చేయలేని పని ఎవ్వరు చేయలేని పని రంగనాథ్ సార్ చేసిండు మాకు.
చాలా చాలా ధన్యవాదాలు.
నేను ఇంతకుముందు ఇంటి చెప్తుంటే ఇన్న తప్ప నిజ జీవితంలో నేను ఇదే చూస్తున్నా. అసలు మాకు సంవత్సరంన్నర నుంచి స్కూల్ బస్సులు రావు, ఆడోళ్ళు కూరగాయల కోనికి లేదు, ఏది లేదు. వచ్చిన చుట్టాలు కూడా వెనకకు మళ్ళీపోతురు. నాలుగైదు కాలనీకి సంబంధించిన జనాలు నాలుగు వందల మంది ఆడోళ్ళ ఆడోళ్ళ మీద కేసులు పెట్టిన లింగం అనేటోడు ఆడోళ్ళ మీద కేసులు పెట్టిండు. ఒక దుర్మార్గం చెయ్యి ఉంది, ఇంట్లో ఇంట్లో ఉంది, ఈ రోడ్డు కబ్జాలో ఉంది, పార్కు కబ్జాలో ఉంది. ఆ దుర్మార్గుని తొక్కి పట్టి మా పార్కు కాపాడిర్రు హైడ్రా, ఈ రోడ్డు కాపా ఈ రోడ్డు మాకు రక్షించిర్రు. అదొకటి రంగనాథ్ సార్కు మేము వందనాలు తెలుపుతున్నాం. ఆ సార్కు మాత్రం అందరికి మున్సిపాలిటీ వాళ్ళకు, తుర్కయంజాల మున్సిపాలిటీ వాళ్ళకు అందరికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు రోడ్ వచ్చింది ఈ రోజు. ఎంత మంది అసలు పబ్లిక్ నాలుగు కాలనీల మంది ఈ రోజు గాంధీ తాత గాంధీ స్వతంత్రం వచ్చినంత ఇది అయిపోయింది మాకు మాత్రం. చాలా సంతోషంగా ఉంది మాకు మాత్రం. ఆ సార్ వల్ల కేవలం ఎవరు ఏ నాయకుడు చేయలేని పని, ఏ పార్టీ చేయలేని పని రంగనాథ్ సార్ చేసింది ఈ రోజు.
ఇంజాపూర్ కాలనీ, శ్రీరంగపురం కాలనీ మాది. మేము ఇక్కడ సుమారు ముప్పై ఏళ్ల నుంచి ఉంది ఈ రోడ్డు. రెండు సంవత్సరాల నుంచి ఇది బ్లాక్ చేసిండ్రు వాళ్ళు, హరిద్వార్ హోటల్ వాళ్ళు. ఈ రోజు మాకు ముచ్చబొమ్మ అనే ఒక వ్యక్తి హైదరాబాద్ పోవడం వల్ల మాకు ఈ రోజు రో రోడ్డు రావడం రోడ్డు రావడం జరిగింది. సీఎం గారికి అందరికి ఇప్పుడు మాకు హైదరాబాద్ వాళ్ళకి మాకు అందరికి ఎంత మందో మాకు సేవ ఇప్పుడు మాకు సహకరించిన వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ రోజు మా శ్రీరంగపురం కాలనీలో ఒక పండగ వచ్చింది. ఏడు కాలనీలు ఉన్నాయి. ఏడు కాలనీలు ఒక అంబులెన్స్ కానీ, ఒక ఆటో కానీ, ఒక బైక్ కానీ రావడం జరగలేదు. ఇక్కడ ఈ రోజు ఇదంతా తీయడం వల్ల మాకు ఇన్ని ఇండ్లు కనిపిస్తున్నాయి. ఆ మేము పుణ్యాన్ని కొనుక్కోలేదండి, మేము డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం ఈ రోడ్డు, ఈ ఈ ఏరియాని. మేము మాకు రోడ్లు ఉన్నాయా, మాకు లైట్లు ఉన్నాయా? లైట్లు లేవు, రోడ్లు లేవు. మాకు మా పరిస్థితి ఈ రోజు ఎక్కడి నుంచి హైదరాబాద్ మాకు అమ్మాయి పోవడం వల్ల, హైదరాబాద్ ఇక్కడికి రావడం వల్ల మాకు ఈ రోజు ఇంత ఇంత ఎంత అంటే అసలు మేము చెప్పుకోలేకపోతున్నాం. అసలు మాకు అంత పండగ కూడా ఇంత హ్యాపీగా ఉండలేము. మాకు అంత హ్యాపీగా మేము చాలా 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 సంతోషపడుతున్నాం, చాలా సంతోషపడుతున్నాం. ఇది అందరికీ హైడ్రాకి ధన్యవాదాలు, ధన్యవాదాలు.
హైడ్రా ఎప్పటికీ మేము రుణపడి ఉన్నాం.
సీఎం కి అయితే మరీ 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 సీఎం సార్కి అయితే మరీ ధన్యవాదాలు చెప్తున్నా. అందరం హ్యాపీ మాకు ఈ రోడ్లు ఇచ్చినందుకు. మేము అన్నిటికీ మాకు ఇదన్నీ సేల్ చేసిన దసరా పండుగ కాదు, మేము కట్ట మీద యాటను కోసుకొని ధూమ్ ధామ్ జాతర జాతర జరుగుద్ది మాకు.
మాకు ఈ రోజే దసరా పండుగ, ఈ రోజే దసరా పండుగ మాకు.
చెప్తున్నా మీకు కూడా ధన్యవాదాలు.
ఇదంతా.